సిపిఐ జిల్లా కార్యదర్శి.
నీరుగట్టు నగేష్, ఆమ్ ఆద్మీ పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షుడు.
కె రాధాకృష్ణ, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు.
సరే మిత్రులారా, ఈరోజు
మీ పేరు చెప్పమా?
మర్చిపోయినాడు.
నా పేరు వందబా వందవాసి నాగరాజు, సిపిఎం జిల్లా సెక్రటరీ. ఈరోజు అన్ని పార్టీల తరఫున
బైక్ బైక్
ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తున్నాం. రాజ్యాంగ అత్యున్నతమైన పదవుల్లో ఉన్న వ్యక్తులు, ఉన్నతంగా వ్యవహరించాల్సిన వ్యక్తులు దిగజారిపోయి నీచమైన మాటలు మాట్లాడుతున్న పరిస్థితి ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇది ఆంధ్రప్రదేశ్లో ఈ కమ్యూనిస్టుల మీద కూడా ఇటువంటి భాష వాడడం అనేది విడ్డూరంగా అనిపిస్తూ ఉంది. అందరికీ గౌరవనీయులు, అందరూ కూడా గౌరవించే వ్యక్తి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారిని ఉండి ఎమ్మెల్యే, డిప్యూటీ స్పీకర్ రఘురామరాజు గారు అక్కడ పేదల ఇల్లు కూల్చేస్తే ఆ సందర్భంగా పేదల ఇల్లు తిరిగి కట్టించాలని, ఈ కూల్చివేయడం అన్యాయం అని చెప్పి ఇట్లా చూసుకుంటా పోతే మీ యొక్క చరిత్ర చాలా ఉంది, ఆ విషయాలన్నీ మేము ప్రజల్లోకి తీసుకెళ్లాల్సి వస్తుందని చెప్పేసి చెప్పినందుకు ఎవరైనా రాజకీయాల్లో దాని సమాధానం చెప్పొచ్చు, ఎందుకు కూల్చేసినామో చెప్పొచ్చు, మీకు ఏ ప్రయోజనాల కోసం దాన్ని కూల్చేసినామో చెప్పొచ్చు, అవి చేపించు. కానీ ఏమంటే చాలా నీచమైన భాష, అంటే వాడని స్పందించడం, బొత్సని స్పందించడం, ఇట్లాంటివన్నీ ఏ దేనికి సూచిస్తాయని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఈయన నిజంగా ఈ యొక్క ఉపసభాపతికి ఆ మాటకి ఆ పదవికి అర్హుడా అని చెప్పి నేను అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి వాళ్ళని పెట్టుకుంటే వీళ్ళు నేరుగా మీ యొక్క మీ యొక్క అందం చూస్తారు, మీ యొక్క ఉన్నతాన్ని దిగజారుస్తారు తప్ప ఇంకొక ఏం పరిస్థితి ఏమి లేదు. ఆ పదవికి కూడా పూర్తిగా అర్హత లేని పరిస్థితి. ఇతను ఆ పదవి నుంచి తొలగించి మీరు ఏదన్నా ప్రక్షాళన ఈ రాష్ట్రంలో మేము గతం కన్నా భిన్నంగా ఉంటామని చెప్పి చెప్తుంటే ముందుగా ఆ రఘురామకృష్ణరాజు గారిని ఆ పదవి నుంచి తొలగించి ఆ ఉండి మనం జనరల్గానే ఏమనుకుంటామంటే ఈస్ట్ వెస్ట్ గోదావరి ఏవండి అని రాగాలు తీస్తారు, చాలా గౌరవిస్తారని చెప్పి అనుకుంటాం. ఆ జిల్లాలో కూడా పరుగు తీసే పద్ధతిలో ఇతను వ్యవహరిస్తున్న పరిస్థితి చూస్తాం. పేదవాళ్ళకి అనేక సంవత్సరాలు ఇల్లు కట్టుకొని ఉన్న వాళ్ళ ఇల్లు కూల్చేస్తే ఒక ఎర్ర జెండాగా మా బాధ్యత.
వాళ్ళని నిలబెట్టాల్సిన బాధ్యత. అక్కడ ఆయన మొత్తం సమస్యలు తీసుకొని విధృతంగా పనిచేస్తున్నాం మేము. అక్కడ బలం బలమైన కమ్యూనిస్టు ఉద్యమం ఉంది. ఆ ఉద్యమంలో భాగంగా అక్కడ మేము నిర్వహి చేస్తూ ఉంటే ఈయన కథ ఆయన చెప్పాడు, నేరుగానే చెప్పాడు. ఆయనే మేము అఫిడవిట్లో ఉండే అఫిడవిట్లో ఉంది, జనానికి ఎవరికి తెలుసు? నువ్వు ఎన్ని బ్యాంకులకి ఎన్ని కోట్లు ఎగ్గొట్టేశావు, లేకపోతే ఎంతమందికి మోసం చేశావు, ఎన్ని సంస్థలను మూసేశావు, ఎన్ని సంస్థల పేరుతో పెట్టావు, ఈ విషయాలన్నీ కూడా ఉన్నాయి కదా. ఈ విషయాలన్నీ ప్రజల దృష్టి పెడితే మీరు ఏం ప్రజాసేవకులుగా ప్రజాపాలకులు ఉన్నారని చెప్పే విషయం తెలుస్తుంది. అనే విషయాన్ని ప్రస్తావించడమే తప్పుగా అని చెప్పేసి చెప్పడం అంటే వీడు వాడు అని మా ప్రస్తావించడం, ఇవన్నీ కూడా రాజకీయాల్లో తగనమైన పరిస్థితి. ఇతను ఈ రాజకీయాలకి తగిన వ్యక్తిగా మనకు అనిపించడం లేదు. నేను చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాను, వెంటనే ఇతని సభ ఉపసభాపతి పదవిని తొలగించాలి, ఇతని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. మిగతా మిత్రులు కూడా ఈ విషయం మీద మాట్లాడతారు.
రఘురామకృష్ణరాజు ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో కొనసాగుతూ బాధ్యతారహితంగా మాట్లాడడం ఇది చాలా బాధాకరమైనటువంటి అంశం. ఎందుకంటే ఈవేళ పేదల పక్షాన పేదల హక్కుల కోసం రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని అమలుపరచడంలో, చట్టాన్ని అమలుపరచుకోవడంలో, ప్రజాప్రతినిధుల దగ్గర పేదలకు న్యాయం చేయించడంలో ఈవేళ వామపక్ష పార్టీలు ఆంధ్ర రాష్ట్రంలో ఒక బలమైనటువంటి శక్తిగా పనిచేస్తున్నటువంటి విషయం మనకందరికీ తెలుసు. మరి ఉండి నియోజకవర్గంలో గుడిసెలను కూల్చివేస్తే ఆ గుడిసెలను కూల్చి కూల్చివేసినందుకు ప్రశ్నిస్తూ ఒక ఎమ్మెల్యేగా ఉంటూ శాసనసభ పక్ష నేతగా ఉండి వాళ్ళకు న్యాయం చేయాల్సింది పోయి ఈరోజు ఆయన రఘురామకృష్ణంరాజు ఆయన ఒక రా రాచరికంలో రాజులు ఎట్లయితే పరిపాలనలో మాట్లాడతారో ఆయనకు ఎవరైనా ప్రశ్నించినా, ఆయనకు అడ్డు చెప్పినా, అడ్డు మాట్లాడినా ఏ విధంగా అయితే సహించకుండా మరి కొరడా దెబ్బలు లేకపోతే భటులు పంపించి పట్టుకురావడం ఇవంతా జరిగేది గతంలో. ఇంకా అట్లాంటి రాచరిక వ్యవస్థలు ఉన్నట్టు రఘురామకృష్ణంరాజు నాకు అర్థమవుతా ఉంది. ఒక పార్టీ, జాతీయ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, గౌరవంగా సమాజం కోసం ప్రజలు పేద పక్షాలు నిలబడి మాట్లాడేటువంటి వ్యక్తిని ఆ వీడియో చూస్తే ఎవరైనా రఘురామకృష్ణరాజుని ఈసడించుకోక తప్పదు. అంత దుర్మార్గంగా మాట్లాడినాడు. నిన్నటి వరకు ఆయన భారతదేశం అంతా చెప్పాడు, నన్ను కొట్టేశారు ఆంధ్రప్రదేశ్లో, నా కాళ్ళు ఎరగొట్టారు, నా గాయం చేసినారని దేశం అంతా చెప్తే అందరూ సింపతి చూపెట్టారు.
హలో హలో, ఒక పది నిమిషాల తర్వాత చేయండి సార్.
ఎంత గౌరవించారు ఆయన్ని. ఈరోజు అదే రఘురామకృష్ణరాజు పేదవాళ్ళ పక్షాన్ని నిలబడి మాట్లాడితే అన్పార్లమెంట్ వాడు వాడతాడు. ఒక పార్లమెంటు రాజ్యాంగం పైన బాధ్యత ప్రమాణం చేసినటువంటి వ్యక్తి పార్లమెంటు అన్పార్లమెంటు వర్డ్స్ వాడడం ఎంతవరకు సమంజసం? కాబట్టి రఘురామకృష్ణంరాజు ఇంకా ఉపసభాపతిగా కొనసాగడానికి వీల్లేదనేది మేము రిపబ్లికన్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం. చంద్రబాబు నాయుడు ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో చట్టాన్ని గౌరవించాలి, చట్టాన్ని లోబడి ప్రజాప్రతినిధులు కానీ ప్రజాప్రతినిధుల యొక్క కుటుంబ సభ్యులు ఎవరైనా అధికారుల పైన లేదు ఇంకొకరి పైన అమర్యాదగా మాట్లాడితే వెంటనే చంద్రబాబు నాయుడు స్పందించి ఖండించినటువంటి దాఖలాలు ఉంది. మరి ఈరోజు ఒక సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారి పైన ఇంత దుర్మార్గంగా మాట్లాడితే ముఖ్యమంత్రి గారు ఇంతవరకు ఖండించిపోవడం చాలా బాధాకరం. తక్షణం జోక్యం చేసుకోవాలి, లోకేష్ గారు జోక్యం చేసుకోవాలి, అదేవిధంగా ముఖ్యమంత్రి జోక్యం చేసుకోవాలి, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి జోక్యం చేసుకుని కమ్యూనిస్టుల పైన నోరు పారేసుకోవడం ఇది మంచి పద్ధతి కాదనేటువంటి ఒక హెచ్చరిక, ఒక గట్టి మాటని ఈరోజు ఒక రఘురామకృష్ణరాజుకు చెప్పకపోతే మాత్రం భవిష్యత్తులో మేము మేము కూడా కమ్ము వామపక్షాలతో కలిసి బలమైనటువంటి ఉద్యమం నిర్వహించక తప్పదని కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.
ఉండి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు రఘురామకృష్ణరాజు గారు ఈవేళ రాష్ట్రంలో పేదల పక్షాన్ని నిలబడుతున్నటువంటి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ గారి పైన చేసినటువంటి వ్యాఖ్యల్ని సిపిఐ పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీలు సిపిఐ, సిపిఎం భారతదేశంలో భూమి లేనటువంటి ప్రతి ఒక్కరికి భూమి కల్పించేటువంటి పోరాటాలు చేసి ప్రభుత్వ భూములు పంచాం. అదేవిధంగా భూ కబ్జాదారులు ప్రభుత్వ భూములన్నీ కూడా ఆక్రమించుకుంటే భూములు పంచినటువంటి చరిత్ర కమ్యూనిస్టులకు ఉంది.
Republic
ఈరోజు నువ్వు రాజుగా ఉండొచ్చు.
and
ఈరోజు డిప్యూటీ స్పీకర్గా ఒక బాధ్యతారహితమైనటువంటి బాధ్యతల్లో ఉండి మాట్లాడాల్సినటువంటి పదాలు ఆయన మాట్లాడినటువంటి రాష్ట్ర కార్యదర్శి పైన ఆ పదాలని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
and
గతంలో నీవు మొట్టమొదటగా గత ఎంపీగా ఉండేటప్పుడు నీకు first degree, second degree, third degree అని చెప్పేసి అని పోలీసులు అరెస్ట్ చేసి నీ పైన దాడి చేసినప్పుడు వామపక్ష పార్టీలుగా కమ్యూనిస్టులే మొట్టమొదటగా దాన్ని ఖండించడం జరిగింది. మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు శ్రీనివాసరావు గారిని? ఈరోజు నీ గురించి నీ నియోజకవర్గంలో నీకు ఓట్లేసి గెలిపించినటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నియోజకవర్గంలో పేదలకు ఇంటి స్థలాలు వేసుకుని గుడిసెల్ని తొలగించిన దానికి కమ్యూనిస్ట్ పార్టీలు బాధ్యతగా శ్రీనివాసరావు గారు వెళ్ళి అక్కడికి వెళ్ళి పరిశీలించి పేదలకు అండగా నిలబడడం జరిగింది.
చెప్పియా. హలో, చెప్పియా.
పేదలకు అండగా నిలబడమే కాకుండా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే బాధ్యత కాదా? స్థానికంగా ప్రజాప్రతినిధిగా నీకు ఓట్లేసి గెలిపించలేదా? నీవు రావాల మాకంటే ముందు అక్కడికి. అక్కడికి వచ్చిన తర్వాత నీవు రాకుండా పోతే నీ అండదండలతో గుడిసెలు తొలగించినామని చెప్పేసి అని మాకున్నటువంటి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారికి ఉన్న సమాచారం మేరకు ఇది ముప్పై రోజులు టైం ఇస్తాం, ఈ ముప్పై రోజుల లోపలగాన మీరు యథాప్రకారంగా గుడిసెలుగాన తొలగించ యథాప్రకారంగా గుడిసెలుగా నిలబెట్టకపోతే మేము నీ యొక్క ఉన్నటువంటి అభిప్రాయాలన్నీ బయట పెడతామని చెప్పి చెప్పారు. వాస్తవంగా చెప్పాల్సింది ఈ రాష్ట్రంలో వామపక్ష పార్టీలు తెలుగుదేశం కావచ్చు లేదా వైసీపీ కావచ్చు, అనేకమైనటువంటి పార్టీల పైన ఉన్న ఉన్నది వాస్తవాలు మాట్లాడే కమ్యూనిస్టులు తప్ప వేరే వాళ్ళు మాట్లాడరు. మరి అలాంటి కమ్యూనిస్టుల పైన బురద జల్లి ఆ ఒరే బొచ్చు అని చెప్పి మాట్లాడేటువంటి తీరుని సిపిఐగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు కూడా తక్షణమే దీన్ని ఖండించాలి. గతంలో కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి రాజకీయ పార్టీలన్నీ ఎట్టయినా మనమే చూసాం. ఇప్పుడు ఈయన అనేకమైనటువంటి యూట్యూబ్ ఛానల్లో, టీవీ ఛానల్లో నీతులు చెప్పుకుంటూ లోపల ఈ విధమైనటువంటి పద్ధతిలో మాట్లాడడం సరైంది కాదు. రఘురామకృష్ణ గారికి చెప్తా ఉన్నాం, మీరు గాన దీన్ని బహిరంగ క్షమాపణ చెప్పకపోతే ఖచ్చితంగా సిపిఐ, సిపిఎం అన్ని రాజకీయ పార్టీలు కలుసుకొని ఈ ఒక ఉద్యమాన్ని చేపడతామని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రఘురామకృష్ణ గారు కూడా తెలియజేస్తా ఉన్నాం.
సభాపతి మరియు ఉండి నియోజకవర్గం ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు ఒక పేదల పక్షాన పోరాటం చేసేటువంటి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని ఆమ్ ఆద్మీ పార్టీ తిరుపతి జిల్లా కమిటీ వ్యతిరేకిస్తూ ఉంది. అలాగే బేషరతుగా తక్షణమే క్షమాపణ చెప్పాలని చెప్పని కూడా డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే సభా మర్యాదని కాపాడాల్సినటువంటి ఒక గౌరవప్రదమైనటువంటి స్థానంలో రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి వాళ్ళే ఈ రోజున పేదల పక్షం పోరాటం చేసేటువంటి కమ్యూనిస్టు పార్టీ అగ్రనాయకుడి పైన ఈరోజు విమర్శలు చేయడం, అది కూడా ఛాలెంజ్ చేస్తారంట. థర్టీ డేస్లో నీ భాగవతం చూస్తాను అంటాడు, థర్టీ డేస్లో నీ కథ చూస్తాను అంటాడు. నువ్వు అనుకుంటున్నావు నీకు ఇంకా జగన్మోహన్ రెడ్డి భ్రమలో ఉన్నావు నువ్వు.
జగన్మోహన్ రెడ్డి కొట్టించాడు నన్ను, ఆ డిగ్రీ ఈ డిగ్రీ ఉపయోగించాడు, అయ్యో మొర్రో ప్రజలారా కాపాడండి అని చెప్పని ఆ రోజు నువ్వు బిచ్చమెత్తుకున్నట్టు ఆ రోజు ప్రతిపక్ష పార్టీని అడగలేదా? ఇది వాస్తవం కాదా? ఇంకా నువ్వు జగన్మోహన్ రెడ్డి భ్రమలో ఉండావేమో ఆయన కొట్టించాడని చెప్పని ఇక్కడ పేదల కోసం పనిచేస్తుంటే కమ్యూనిస్టు పార్టీల పైన నువ్వు ఈ రోజున మాట్లాడతావా? నీ భాగవతం తెలుసు ఈ రాష్ట్ర ప్రజలకి. నువ్వు ఏ విధంగా లూటీలు చేశావు, ఏ విధంగా దుంబీలు చేశావు, ఏ విధంగా బ్యాంకులకు టొకరా కొట్టావు, నీ ఆస్తులు వ్యవహారాలు అప్పుడు వీటిలో చూపించానని చెప్పి నీ నీతులు చెప్తున్నావు. అప్పుడు వీటిలో చూపించావు ఉంటున్నావు కదా, ఏం చూపించినావు అప్పుడు వీటిలో? నీ కేసులు చూపించావు, ఆ కేసుల వివరాలు తెలియదు అనుకున్నావా? మరి శ్రీనివాసరావు గారి పైన ముప్పై రోజులు తేలుస్తాను నీకు అతన్నావు, ఏం తెలుస్తావు? పేదల ప్రజల కోసం పోరాటం చేసినటువంటి వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టారు ఈ ప్రభుత్వాలు, అవి చూస్తావు శ్రీనివాసరావు దగ్గర. నువ్వు బొచ్చన్నావు కదా, శ్రీనివాసరావు దగ్గర ఆయన ఇంటి కూడా పెరకలేవు. ఆయన పక్షాన ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క పేదవారు కూడా ఉండారు కమ్యూనిస్టు పార్టీల పక్కన చెప్పని గుర్తు పెట్టుకోవాలని చెప్పని ఈ సందర్భంగా ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున రఘురామకృష్ణ గారికి మేము సవాల్ విసురుతున్నాం. నువ్వు చేయడం కాదు, ముప్పై రోజుల్లో మేము చెప్తున్నాం, ఖచ్చితంగా క్షమాపణ చెప్పు, లేకపోతే కనుక ఈ కూటమి ప్రభుత్వం బర్తరఫ్ చేయాలని చెప్పని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఈ పార్టీకి రాష్ట్ర కార్యదర్శి ఆయన. నీ మాదిరి ఆంధ్ర రాష్ట్రంలో తప్ప ఇంకో రాష్ట్రంలో తెలియనటువంటి మనిషి కాదు. యావత్ భారతదేశంలో ఏ మూలకు పోయినా సిపిఎం పార్టీ అంటే తెలుసు. సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న వి శ్రీనివాసరావు గారంటే బెంగాల్కు ముఖ్యమంత్రిగా పనిచేసిన జ్యోతిబాసు గారి దగ్గర నుంచి కేరళ రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా పనిచేసిన ఈకే నైనారు లేదా ఈఎంఎస్ నంబూద్రిపాదు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న పినరయి విజయన్ను, త్రిపుర రాష్ట్రంలో మాణిక్ సర్కారు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇట్లాంటి వాళ్ళందరూ కూడా గౌరవించదగిన గొప్ప వ్యక్తి వి శ్రీనివాసరావు. ఒక పత్రికకి ఎడిటర్గా పనిచేశాడు ఆయన. ఊరికే అల్లాటప్ప మనిషి కాదు. ఈయన హయ్యెస్ట్ ఇంటలెక్చువల్, ఈ భారతదేశంలో అత్యంత మేధావుల్లో ఒకరాయన. ఒక జాతీయ రాజకీయ పార్టీకి రాష్ట్ర కార్యదర్శిని పట్టుకొని నువ్వు ఒక గొల్టీవి, నీకు ఓ అంటే నారాదు, బూతులు తప్ప ఏమీ రాని ఒక పనికి మాలిన చెత్త క్యాండిడేట్ నువ్వు. ఏ రోజు నేను టీవీ ఛానల్స్ చాలాసార్లు ఆయనతో పాటు కలిసి డిస్కషన్లో పాల్గొన్నా, నోరు తెరిస్తే బూతులు తప్ప ఇంకోటి రానటువంటి దౌర్భాగ్యపు మనిషివి నువ్వు. ఉండి ప్రజల ఉండి ప్రజల దౌర్భాగ్యం అక్కడ నువ్వు ఎమ్మెల్యేగా ఉండడం అనేది. నువ్వు చేసింది తప్పు. ఉండిలో ఉన్నటువంటి ప్రజల పేద ప్రజల ఇల్లు కూలగొట్టినావు నువ్వు. కూలగొట్టిన ఇళ్లను సందర్శన చేయడానికి వచ్చినటువంటి వాళ్ళ పట్ల అన్యాయంగా ప్రవర్తించారు అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం కానీ, లేదంటే వీళ్ళెవరికి ఒక్కడు కూడా బాధ్యత వహించలా. ఇల్లు కూలగొట్టేసి, ఇల్లు ఎందుకు కూలగొట్టావా అమ్మ నువ్వు, దాన్ని బాగు చేయి అని చెప్పి చెప్పడానికి వచ్చినటువంటి వాళ్ళు. ఆ ఉండిలో ఎవడన్నా అక్రమాలకు పాల్పడినటువంటి ఏనేదో పెద్ద అక్రమార్కులందరినీ లేకుండా చేసే ఒక పెద్ద మనిషిలాగా మాట్లాడుతున్నాడు. ఉండిలో ఎకరాల కొద్ది భూములు ఆక్రమించుకున్నటువంటి భూస్వాములు అనేక మంది ఉన్నారు, షావుకారులు ఉన్నారు, దౌర్జన్యం చేసేవాళ్ళు ఉన్నారు, ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకున్నటువంటి పెద్ద పెద్ద నీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక్కడి దగ్గర పోయి ఒక్క సెంటు భూమిని ఆక్రమించుకొని మాట్లాడి ఇట్లాంటి మాటలు నీకేమన్నా విలువ ఉంటుంది? పేద ప్రజలకు అండగా వచ్చినటువంటి ఎర్రజెండా ప్రతినిధి మీద మాట్లాడతావా? కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఈయన గౌరవం ఉందంట. ఒక జాతీయ రాజకీయ పార్టీకి సంబంధించిన రాష్ట్ర కార్యదర్శిని వాడు వీడు అని మాట్లాడేంత నీచమైన సంస్కృతి ఈరోజు రఘురామరాజుది. నువ్వు నీతులు చెప్తాండవు, ఇది ఏమాత్రం క్షంతవ్యం కాదు. వెంటనే రఘురామకృష్ణరాజు బహిరంగంగా క్షమాపణ చెప్పాలా, చంపలేసుకోవాలి. ఆంధ్ర రాష్ట్ర ఉండి ప్రజల ఎదురుగా చంపలేసుకోవాలి. అప్పుడు నీకేమైనా విలువ దక్కుతుంది. చంద్రబాబు నాయుడు గారు తక్షణం బర్తరఫ్ చేయాలా ఇట్లాంటి పనికిమాలినోళ్ళని. ప్రజలందరికీ నాయకత్వం వహిస్తున్నటువంటి శాసనసభ వేదిక మీద కూర్చుని అర్హత లేనటువంటి మనిషి మనిషి కాబట్టి తక్షణం ఆయన తొలగించాల్సినటువంటి అవసరం ఉంది. నువ్వు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో ఇంతకుముందు మా మిత్రులందరూ చెప్పినట్టుగా సిగ్గుతో నువ్వు నిన్ను నువ్వు తలదించుకోవాలి నువ్వు చేసిన తప్పుడు పనికి. కాబట్టి మమ్మల్ని ఏదో తిడితేనో లేదంటే నువ్వు వాడు వీడు అన్నంత మాత్రం మా గౌరవం ఏమో తగ్గిపోదు, లేదా ప్రజల్లో మేం కాదు పలుచన పడిపోయేది.
ప్రెస్ మీట్లో ఉన్నారు. ఆయన కందారపు అంజయ్య ప్రెస్ మీట్లో ఉన్నారు.
ఇట్లాంటి భాష వాడినందుకు బాధ్యతాయుతమైనటువంటి మనుషుల మీద, మేధావుల మీద, బా బాధ్యత కలిగినటువంటి ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళ పట్ల ఇంతటి ఒక పనికిమాలిన వ్యవహారం చేసినట్టు నిన్ను అసహించుకుంటారనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తూ, ఈ ధోరణిని అందరూ వ్యతిరేకించాలి, ఖండించాలి. ఇట్లాంటివి తప్పుడు మార్గాలు, తప్పుడు లక్షణాలు రాజకీయాల్లో రాకూడదు. అంతకుముందు కూడా ఇదే రకంగా గత ప్రభుత్వంలో కూడా కొంతమంది బూతులు మాట్లాడుతూ ఉంటే తప్పని చెప్పాం. ఇదే విషయాన్ని రఘురామకృష్ణరాజు ఎన్నిసార్లు చెప్పుకొని ఏడ్చాడు. నన్ను విగ్గురాజు అంటా ఉన్నారు, నన్ను బూతులన్నీ మాట్లాడుతూ ఉన్నారు, ఇదని అదని నువ్వు చాలాసార్లు బాధపడినావు. మళ్ళీ అదే సంస్కృతికి నువ్వు వచ్చి మాట్లాడడం అనేది ఏ రకంగానూ సమంజసం కాదు. దయచేసి ఆలోచించాలి. ప్రజల పట్ల మమ్మల్ని తిడితే తిట్టినావు, మాకేం బాధలే. ఉండి ప్రజలకి అక్కడ కూల్చేసినటువంటి వాళ్ళకందరికీ పునరావాసం కల్పించు, వాళ్ళకి ఇల్లు కట్టి లేదా వాళ్ళకి కావాల్సిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయి. మమ్మల్ని తిట్టినా ఇంకో పది తిట్లు తిన్నా తినడానికైనా మేము సిద్ధం, మేము ఆశీర్వాదం అనుకుంటాం. కానీ ఎవడి కోసం అయితే మేము పోరాటం చేసినామో వాళ్ళను విడిచిపెట్టే ప్రశ్న లేదు. వాళ్ళ తరఫున పోరాడుతూనే ఉంటాం. నువ్వు ఈ రకమైనటువంటి ధోరణి విడనాడేదాకా ఉండి ప్రజలకి అక్కడ బాధితులకు అండగా నిలబడి మేము పోరాడుతూనే ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.